హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియో అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు మనం చేసుకునే వీడియో లాగా ఉండదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వీడియో అనేది ప్రతి ఒక్క ఫౌండర్కి అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ దృష్టిలో వాళ్ళు నేను మాత్రమే కరెక్ట్ అని అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఆ విధంగా కాకుండా ఒక వ్యక్తి ఒక జడ్జి పోస్ట్లో కూర్చుంటే అసలు ఎవరు ఏ రకంగా ఉన్నారనేది కేవలం అతనికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నేను ఆ పొజిషన్లోకి వచ్చాను ఒక ఎంపైర్ లెక్క అనుకోండి, ఒక ఎంపైర్ లెక్క అయితే ఉండి అసలు మన ఆన్ పేస్ యొక్క ఏదైతే జర్నీలో ఎన్ని రకాల వ్యక్తులు ఆన్ పేస్లో జర్నీ చేస్తున్నారు అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తాను. మొత్తం మీద ఒక నాలుగు రకాల వ్యక్తులు అయితే మన ఆన్ పేస్ జర్నీలో జర్నీ చేస్తున్నారు. దీన్ని బట్టి అసలు ఎవరు ఏ రకంగా ఉన్నారు, ఎందుకు ఒకరంటే ఒకరు పడడం లేదనేది కూడా మీకు మొత్తం క్లారిటీ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ క్రిస్ సార్ యొక్క లైవ్ చూశాను. అందులో మనం కొత్తగా చెప్పడానికి ఏమి ఇన్ఫర్మేషన్ నాకు దొరకలేదు. రెడ్ సార్ అయితే లైవ్ పెట్టలేదు అన్నమాట. అందు గురించి ఈ టాపిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? అలాగే మనకి కొన్ని రోజుల తర్వాత మన యాస్ సార్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిద్దో దాన్ని బట్టి మనం అయితే నా యొక్క వీడియో డ్యూరేషన్ కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే పది నిమిషాలు, పదకొండు, పన్నెండు నిమిషాలు కూడా వెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత ఒక ఏడెనిమిది నిమిషాల లోపు వీడియో క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు కాబట్టి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి ఇంట్రెస్ట్ కనిపిస్తే. అలాగే ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయొచ్చు, మీ ఇష్టం. ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే మన ఫౌండర్స్లో మొదటి రకం ఒకటి ఉందండి. ఆ మొదటి రకం వ్యక్తులు ఏంటంటే చాలా అమాయకులు అన్నమాట. అంటే వాళ్ళు అసలు ఏదైనా ఒక వాట్సాప్ గ్రూప్లో ఏదైనా పోస్ట్ వచ్చినా, ఏదైనా ఒక వాయిస్ వచ్చినా సరే అసలు వాయిస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ పోస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారు, నిజమా కాదని కూడా ఆలోచించరండి. ఆలోచించకుండా ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఏంటి ఇలా పోస్ట్ పెట్టావు కదంటే అవును ఇది నిజమే అన్నట్టుగా ఆయన థింక్ చేస్తారు. కాబట్టి అది రాంగా రైట్ అని తెలుసుకోకుండా ఎక్కువగా ఆలోచించుకోవడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు అనేవి అవతల వాళ్ళలో వస్తున్నాయి. వాళ్ళే ఎక్కువగా అప్పులు చేస్తున్నారు, వాళ్ళే ఎక్కువగా పనులు మానేస్తున్నారు. ఎవరు మొదటి రకంలో ఉన్న వ్యక్తులు ఎక్కువ మంది. ఎందుకంటే వాళ్ళు దేనినైనా సరే నమ్ముతారు. అంటే నిజమా అబద్ధం అనేది పక్కన పెట్టేస్తే ఏది వచ్చినా నమ్ముతారండి. రీసెంట్గా కూడా కొన్ని వాయిస్లు వచ్చినాయి. ఆ వాయిస్లో నా పేరు తలుచుకోకుండా అయితే ఈ మధ్య చాలామంది ఉండట్లేదు అన్నమాట. ప్రతి ఒక్కరు నా పేరు తలుచుకుంటున్నారు. ఇప్పుడు కంపెనీ స్టే జస్ట్ టూ మంత్స్లో స్టార్ట్ అయిపోతుందంట. మంచిదే. స్టార్ట్ అయిపోతే మనకి గవర్నమెంట్ నుంచి కొంచెం సపోర్టివ్గా, అంటే బాడీ గార్డ్ లాంటి వాళ్ళు లేకపోతే ఇంకేదో, అంటే ఇంక మళ్ళీ పర్టికులర్గా చెప్పారనుకోండి అతనికి మళ్ళీ ఇబ్బంది అవుద్ది కాబట్టి చెప్పట్లేదు. గవర్నమెంట్ నుంచి మనకు సెక్యూరిటీ, జెట్ సెక్యూరిటీ వస్తుందంట. తెలుసు కదా జెట్ సెక్యూరిటీ అంటే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా గవర్నమెంట్ ప్రతి ఒక్కరి ఫౌండర్కి కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా జెట్ సెక్యూరిటీ వస్తుందంట.
మన దగ్గరికి అంటే మన ఇంటి పక్కనే ఏటీఎం కార్డులు పెడతారంట. ఎందుకంటే మనకి పాపం నడిచి వెళ్ళి తెచ్చుకోవడానికి బతకం కదా, దానివల్ల మన ఇంటి పక్కన ఏటీఎం కార్డులు పెడతారంట. నెగిటివ్గా మాట్లాడిన ఫౌండర్స్ అకౌంట్లు అందరూ తీసేస్తారంట. అందులో నాది కూడా ఉందంట, జీకే లుక్స్ అకౌంట్ కూడా తీసేస్తారంట. ఇవన్నీ కూడా పాపం ఆయన చెప్పినప్పుడు నాకు బీభత్సమైన నవ్వు వచ్చిందన్నమాట. కానీ నేను ఆ వాయిస్ గురించి ఇప్పుడు దాకా తేలేదు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే ఇంకా ఇప్పటికీ అలాగే ఉన్నారు, ఇంకేం మారలేదు అనిపిస్తుంది కాబట్టి తెస్తున్నా. బట్ ఆయన పేరు ఊరు అనేది నేను చెప్పను, అవసరం కూడా లేదు, ఓకేనా. కాబట్టి ఇటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి. వేల డాలర్లు వస్తాయని చెప్పారు చాలాసార్లు, పాతిక వేల డాలర్లు అన్నారు, యాభై వేల డాలర్లు అన్నారు, లక్ష డాలర్లు అని కూడా కొంతమంది అనడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ అంటే ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఎవడైతే నిజాలు చెప్తాడో, నేను మొన్న కూడా చెప్పాను, ఎవరైతే నిజాలు చెప్తారో వాళ్ళకి ప్రూఫ్లు కావాలి, అంటే ఆధారాలు కావాలి. ఇప్పుడు నేను నిజాలు చెప్తున్నాను కాబట్టి మీకు ఆధారాలతో చూపిస్తున్నా. అబద్ధాలు చెప్పేవాడికి ఏముందండి, ఇంకో అబద్ధం అల్లుకొని చెప్తాడు, అది పెద్ద ఇష్యూ కాదు. కానీ ఈ రకమైన స్టేజ్లో ఉన్న ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లో బాధపడతారండి. ఎందుకంటే ఒక పక్క మీరు పనులు మానేస్తున్నారు, ఇంకో పక్క నుంచి అప్పులు చేస్తున్నారు, ఇంకో పక్క నుంచి లేనిపోని ఇన్ఫర్మేషన్ వేరే ఫౌండర్ షేర్ చేస్తున్నారు. ఆ గ్రూప్లో ఉన్న ప్రతి ఫౌండర్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు. రానున్న రోజుల్లో మీరు చెప్పినట్లు ఏం జరగకపోయినా మిమ్మల్ని గట్టిగా వేసుకుంటాడు అనమాట. కాబట్టి ఈ రకమైన పనులు చేయొద్దు. ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే షేర్ చేయండి, కరెక్ట్ కాకపోతే గమ్మున ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని షేర్ చేయమని వాళ్ళు ఫోర్స్ చేయట్లేదు కదా. ఒకవేళ మీకు టీం ఉంది, మీ టీం వర్క్ షేర్ చేసుకోండి. ఏ ఇబ్బంది వచ్చినా మీ టీం వర్క్ చూసుకోండి. మరి నువ్వెందుకయ్యా యూట్యూబ్ చేసి అందరికీ చెప్తున్నావు అంటారా? నేను మిమ్మల్ని అడిగి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. నేను స్టార్ట్ చేసిన కానీ నా జర్నీలో చాలామంది ఫౌండర్స్ నేను చెప్పే అన్ని నిజాలు నేను పర్ఫెక్ట్గా ప్రతిదీ చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఏదైనా అప్డేట్ వస్తే అప్డేట్ ఏంటని చెప్తున్నాను, మన ప్రొడక్ట్స్ గురించి చెప్పాను, మన కంపెనీ గురించి చెప్పాను, మొత్తం ఏ టు జెడ్ అన్నీ కూడా నేను చెప్పేసి ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలు చేస్తున్నా, ఓకేనా. నేను మొదటి నుంచి ఉన్నానండి, నేను మధ్యలో వచ్చినాను కాదు మధ్యలో వెళ్ళిపోవడానికి, ఓకేనా. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఫస్ట్ పాయింట్ అయితే క్లియర్ అయింది. నెక్స్ట్ రెండో రకం ఫౌండర్స్ ఏ రకంగా ఉన్నారంటే మొత్తం బ్లైండ్గా లీడర్స్ని ఫాలో అవుతారండి. అంటే వాళ్ళని ఎవరినైతే జాయిన్ చేస్తారో ఆ లీడర్స్ బ్లైండ్గా ఫాలో అవుతారు. వాళ్ళు అమ్మే అంటే అమ్మే అంటారు, బొమ్మే అంటే బొమ్మే అంటారు, ఎవరినైనా తిట్టమంటే తిడతారు, ఎవరితో గొడవ పెట్టుకోమన్నా గొడవ పెట్టుకుంటారు. ఈ రకంగా ఉన్నారన్నమాట. హ్యూమానిటీలు గిమానిటీలు మంచితనాలు ఏమీ కూడా వాళ్ళకి ఆనం. జస్ట్ ఏంటంటే అవతల ఒక లీడర్ ఒకటి పేరు చెప్పి పలానోడికి ఫోన్ చేసి భయపెట్టండి భయపెడతారు, పలానోడిని బెదిరించండి బెదిరిస్తారు, అంతవరకే చేయగలరు తప్ప హ్యూమానిటీ పరంగా మనం ఏం చేయాలి, మన కింద మనం నమ్ముకొని కొంతమంది జాయిన్ అయ్యారు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వస్తే ఎలా వాళ్ళకి సర్వీస్ చేయాలనేది ఇది తెలియదండి వాళ్ళకి. ఎందుకంటే చాలామంది చూశాను, వాళ్ళు తప్పించుకోవడం కోసం నా నెంబర్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఉన్నారు ఇచ్చి దాని తర్వాత మళ్ళీ నా మీద నెగిటివ్ చేశారు వాళ్ళే. నాకు నవ్వు వస్తుంది అన్నమాట ఇవన్నీ కూడా చెప్పుకున్నప్పుడు. ఎందుకంటే అవసరాలకి మనం వాడుకుంటారు, అవసరం లేకపోతే అవసరం లేదు. అంటే వీళ్ళకి అవసరం ఉన్నప్పుడు నేను వీడియో పెట్టాలంట, అవసరం లేకపోతే పెట్టకూడదంట. అదేంటి అంటే మీ అవసరాల కోసం పనిచేసే వాళ్ళలా కనిపిస్తున్నానా? చాలా బాధ అనిపిస్తుంది కదండి. ఇప్పుడు వాళ్ళ అవసరాల కోసం నేను పని చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఏమో నాకు డబ్బులు ఇచ్చి పెంచుతున్నారా, నాకు జీతాలు ఇస్తున్నారా?
రోజు వీడియోలు చూస్తాం, రోజు ఆడియోలు వింటాం, ఆడియోలో పాటు నాది కూడా ఒక వీడియో ఒక ఆడియో, బట్ నాది ప్రాక్టికల్గా ఉంటుంది ఇక్కడ, ఓకేనా. నాదంతా కూడా ఇక్కడ ప్రాక్టికల్గా ఉంటుంది. ప్రాక్టికల్గా ఏది ఉందో అది మాత్రం చెప్తా. ఇవన్నీ కాదయ్యా నువ్వు డబల్ గేమ్ ఆడుతున్నావు, కాసేపు నెగిటివ్గా మాట్లాడతావు, కాసేపు పాజిటివ్గా మాట్లాడుతావు అనే వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఒక ఆన్సర్ ఇచ్చేస్తాను నేను. నేను ఎన్నో వీడియోలో చెప్పా, నేను ఎప్పుడూ నెగిటివ్ కాదు, నేను ఎప్పుడూ అతి పాజిటివ్ కాదు, నేను మిడిల్. మిడిల్ అంటే ఉన్నదాన్ని వాస్తవాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అంటే ఈజీగా మన భాషలో చెప్పుకోవాలంటే భారీ భారీ అమౌంట్లు వస్తాయని నేను చెప్పను, అలాగే ఏమీ రావు అని నేను చెప్పను. జస్ట్ అక్కడ వస్తుంది అని చెప్పి వేస్తారు ఎప్పుడు చెప్తారో అప్పుడు మాత్రం నేను వస్తుంది అని చెప్తా. ఎప్పుడు కూడా నేను హైప్ క్రియేషన్ డౌన్ చేస్తున్నా. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి ఉన్నాడు, ఒక కూలి వ్యక్తి కానీ లేకపోతే నాలాంటి ఒక చిన్న మధ్యస్థాయి వ్యక్తి కానీ, నెలకి నీకు ఒక లక్ష రూపాయలు వస్తుందంటే అమ్మో లక్ష రూపాయలు వస్తుందా అనే మైండ్లో ఇంకేం చేయబుద్ధి అవ్వదండి. పని చేయబుద్ధి అవ్వదు, ప్రశాంతంగా తిరగబుద్ధి అవ్వదు, ప్రశాంతంగా పడుకోబుద్ధి అవ్వదు. ఎప్పుడు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని అదే ఆతృతతో ఉంటాం. అలా కాకుండా సమ్ కొన్ని వేలల్లో వస్తాయి, మళ్ళీ నేను నెంబర్స్ చెప్పను, కొన్ని వేలల్లో వస్తాయి, లక్షలు ఎక్స్పెక్ట్ చేయొద్దన్నప్పుడు వేలల్లో వస్తాయి అంటున్నారు కదా. ఆల్రెడీ మన వర్క్లో కూడా వేలే వస్తున్నాయి కాబట్టి ముందు వర్క్ కంటిన్యూ చేసుకుందాము, ఒకవేళ లక్షలు వస్తే తీసుకుందాం మంచిదే అని ఫీల్ అవుతాడు. ఇప్పుడు లక్షల్లో వస్తాయనే వ్యక్తికి లక్షల్లో ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అంత రాకుండా తక్కువ అమౌంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు అంతా లక్షలు అన్నారు కోట్లు అన్నారు, ఇప్పుడేమో చాలా తక్కువ వస్తుందని చెప్పి ఒక్క దెబ్బకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. అందుకే నేను ఎప్పుడు కూడా హైప్ క్రియేట్ చేయను, అలాగని చెప్పి మొత్తం డౌన్ చేయను, మిడిల్లో ఉంటాను నేను. ఎప్పుడైనా మిడిల్లో ఉండాలండి. ఇక్కడ నేను కంపెనీ ఏమో నాకు జీతం ఇచ్చి నాకు వీడియోలు చేయించట్లే. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపెనీ సైడ్ నుంచి ఎవరికి కూడా ఎటువంటి అమౌంట్లు రావు, ఓకేనా. కంపెనీ నాకేం జీతం ఇవ్వట్లేదు, యూట్యూబ్ వాడు కూడా ఏమీ ఇవ్వట్లేదు, మీరు కూడా నాకేం ఇవ్వట్లే. అయినా సరే నేను వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే స్టార్టింగ్ నేను ఒక మాట ఇచ్చాను, ఆ మాట మీద నిలబెట్టుకొని వీడియోస్ అన్ని కంటిన్యూ చేస్తు చేస్తున్నాను అనమాట. ఏదైనా సరే నిజం వచ్చినప్పుడు చెప్పాలి, ఎందుకంటే నా వల్ల పది మంది బాగుపడకపోయినా పర్లేదు కానీ నాశనం అవ్వడం నేను అస్సలు ఇష్టపడను అనమాట, ఓకేనా. మీరందరూ నా బ్రదర్ అండ్ సిస్టర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అనే ఉద్దేశంతో వాళ్ళు కష్టపడాలి, వాళ్ళు ఊహాగానాల్లోకి వెళ్ళిపోయి పనులు మానుకుని ఇంట్లో కూర్చోకూడదు, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు రోడ్డు పాలు చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను చేస్తున్నా. తిట్టుకున్నోడు తిట్టుకుంటాడండి, కామనే ఇది. ఎందుకు నేను కొన్ని కామెంట్స్ కూడా బ్లాక్ చేస్తానంటే వాళ్ళు ఎవరో లీటర్కి డబ్బు కొట్టుకోవాల్సినప్పుడు కట్టుకోండి, మీ లీటర్ డబ్బు కొట్టుకుంటారా, మీ లీటర్కి భజన చేసుకుంటారా చేసుకోండి. మధ్యలో నువ్వు అది నువ్వు ఇది నువ్వు నెగిటివ్ అని చెప్పడానికి మీరెవరు, నేను నెగిటివ్ అనో కాదని డిసైడ్ చేయడానికి మీరెవరు, నాకు తెలీదా? నాకు తెలుసు కదా. అలాగని చెప్పి నేను గొప్పగా చెప్పుకోవట్లే, ఎవడు ఎవడు మైండ్ సెట్లో వాడే తోపండి, ఓకేనా. ఇక్కడ వరకు క్లియర్, నా గురించి క్లారిటీ, మీ గురించి క్లారిటీ. ఇప్పుడు నేను మూడో రకం వ్యక్తి అనమాట. మూడో రకం కేటగిరీ కూడా చెప్తాను. కేవలం వాళ్ళు నిజాలు మాత్రం నమ్ముతారండి, ఏదైతే అఫీషియల్ పోస్టులు వస్తే వాటి మాత్రం నమ్ముతారు, అవి తప్ప మిగతా ఏవి పట్టించుకోరాలు.
వాళ్ళు నిజమైన ఇన్ఫర్మేషన్ ఎక్కడుందో అన్వేషిస్తారు. అంటే పలానా ఏదైనా పోస్ట్ వచ్చిందనుకోండి, మొత్తం ఫేస్బుక్ వెతుకుతారు, యూట్యూబ్ వెతుకుతారు, అన్నీ కూడా నెతికి అది నిజమైన పోస్టే, ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషనే, లేదా ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ నమ్ముతారు, గమ్మున ఉంటారన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి హడావిడి చేసుకోడు. ఎవరు తిట్టినా ఎవడు పోకున్నా సరే వాళ్ళని ఎక్కువగా ఇది చేసుకోడు, హైప్ చేసుకోడు, ప్రశాంతంగా అతని పని ఆయన చేసుకుంటాడు. రైట్ are wrong check చేస్తాడు అంతవరకు. ఓకేనా? అతనికి ఎక్కువగా టెన్షన్స్ ఉండవు. కంపెనీ వచ్చినప్పుడు తీసుకుందాం, రాకపోతే వెయిట్ చేద్దాం, ఇదే మైండ్ సెట్లో ఉండేవాళ్ళు ఉంటారు. నేను ఆ మూడో కేటగిరీకి చెందిన అనమాట. కాబట్టి మూడో కేటగిరీ అంటే చాలామందికి నచ్చదు. బట్ ఏంటంటే నాకు ఎక్కువగా ఫాలో అయ్యేది మూడో కేటగిరీ వ్యక్తులే నన్ను ఫాలో అవుతారు. వాళ్ళు మంచిగా ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఉన్నారు, రోజువారీ కూలీలు ఉన్నారు, అసలు వాళ్ళ జీవితం మీద మంచి గోల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మూడో కేటగిరీలో ఉన్నారు. వాళ్ళు మాత్రం నన్ను ఎక్కువగా ఫాలో అవుతారు. కాబట్టి ఇక్కడ నేను చేసే వీడియో నెగిటివ్ పాజిటివ్ అనేది మీరు పక్కన పెట్టేస్తే వాస్తవంగా క్లారిటీగా ఉందా లేదని మాత్రం గమనించాలి. ఓకేనా? ఎవరైనా ప్రూఫ్తో చూపించిన రోజు మీరు నమ్మండి, వాళ్ళు ప్రూఫ్లు చూపించలేరు కదా. మాటలు చెప్పమంటే నేను చెప్తా వంద మాటలు, కామెంట్లు పెట్టమంటే నేను వంద కామెంట్లు పెడతా. ప్రూఫ్లు చూపించండి అయ్యా అంటే ఎవరు చూపించలేరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండవు. ఓకేనా? మీకు క్లారిటీ అనుకుంటున్నాను. ఇంకా నాలుగో కేటగిరీ, ఇప్పుడు నన్ను అందరూ కూడా ఈ నాలుగో కేటగిరీలో తోస్తున్నారు. మీరు తోసినంత మాత్రం నేను నాలుగో కేటగిరీకి వెళ్ళనమాట. అంటే ONPASSIVE కంపెనీ తోపు దమ్ముంటే ఆపు అని చెప్పి అప్పట్లో భారీ భారీగా మోటివేషన్లు చేసి, ఫిజికల్ మీటింగ్లు పెట్టి, హడావుళ్ళు చేసి, జూమ్ మీటింగ్లు పెట్టి, అన్నీ చేసి కూడా కొన్ని వందల మంది ఫౌండర్స్ని అండర్లో జాయిన్ చేసుకుని కొన్ని వేల టీములు చేసి ఇప్పుడున్న పరిస్థితిలో ఫోన్ చేసాం అనుకోండి, ఫోన్లు ఎత్తడం లేదంటారు, ఫోన్లు ఎత్తరు, మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వరు. ONPASSIVE కంపెనీ ఏమైందంటే వెయిట్ చేయంటారు. మరి అలాంటప్పుడు ఇంత హడావిడి హడావిడి చేయడం ఎందుకు? అప్పట్లో మరి చేశారు కదా, ఆఖరికి అఫిలియేట్లు ఉన్నప్పుడు కూడా చేశారు. అఫిలియేట్లు కూడా చాలామంది జాయిన్ చేశారు. ఫౌండర్స్ అంటారు వేరే, ఫౌండర్స్ జాయిన్ చేయించారు, ఫౌండర్ మెంబర్షిప్ ఇంపార్టెంట్ ఓకే. అఫిలియేట్స్ని కూడా ఆయాసంగా ఎందుకు జాయిన్ చేశారు? నేను చాలాసార్లు చెప్పి అఫిలియేట్స్ కింద జాయిన్ అయ్యేటప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ చేసుకుని పక్కన ఉండండి అంతే. ఫౌండర్స్కి ఎప్పుడైతే అమౌంట్లు స్టార్ట్ అవుతాయో అప్పుడు మీరు ప్యాకేజీలు కట్టుకోండి అని కొన్ని వందల సార్లు చెప్పా, వినరు. పది ఐడీలు ఇరవై ఐడీలు ఉన్న వాళ్ళు కూడా ఒకే ఐడీ ప్యాకేజ్ తీసుకోండి, అన్ని ఐడీలు కట్టద్దు. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఒక ఐడీకి డబ్బులు వస్తే అప్పుడు ఆ ఐడీ డబ్బులతో రెండు ఐడీ కట్టుకున్నా, అది విన్నారా? వినరు. మన సీఈఓ గారేమో ఒక ఐడీ చాలు మీ జీవితానికి, ఒక మీ కుటుంబానికి ఒక ఐడీ సరిపోద్దంటే లేదు లేదు మనకు ఒకేసారి కోట్లు లక్షలు కావాలి కాబట్టి కొన్ని ఎక్కువ ఐడీలు తీసుకున్నాం. ఎందుకంటే అది మన ఆశతో తీసుకున్నాం కదా, కంపెనీ మీద మనం రుద్దకూడదు. ఇప్పుడు మన ఆశతో మనం తీసుకున్న తీసుకున్నప్పుడు ఎక్కువ ఐడీస్ కంపెనీ ఇచ్చేసింది వచ్చేసిందని అనడానికి మనం సరిపోం. ఎందుకంటే కంపెనీ ఫోర్స్ చేయలే, మన ఇష్టంతో మనం పెట్టుకున్నాం. లేదా పలానా ఎవరో ఒక లీడర్ చెప్పాడని చెప్పి అతను సింపుల్గా ఒకటి రెండు ఐడీలు తీసుకుంటే మీరు మాత్రమే పది పదిహేను ఐడీలు యాభై వంద ఐడీలు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఫౌండర్స్ ఉన్నారు. అంటే నమ్మకం ఉండొచ్చు, దాంతోపాటు డబ్బులు ఉంటే తీసుకోవడంలో తప్పులేదు. బట్ అప్పులు చేసి తీసుకోవడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే ప్రజెంట్ ఇబ్బందులు పాలవుతున్నారు అన్నమాట. కాబట్టి ఈ నాలుగో కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అప్పట్లో అడవులు చేసి హైప్ క్రియేషన్ చేసి ఇప్పుడున్న పరిస్థితిలో కొంతమంది అయితే సపరేట్గా ఒక కొత్త బిజినెస్ తెచ్చుకొని ఏదో కాయిన్ సృష్టించి, పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అర్థమైపోద్ది. కాయిన్స్ అనేవి సృష్టించి ఆన్ బేస్ కంపెనీ కాదు, నా కంపెనీ ఖచ్చితంగా వచ్చేస్తుందని చెప్పారు. ఇప్పటికీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. మరి ఏం వచ్చింది ఈ కంపెనీ? అది two years one and half year one and half year to two years అయిపోయిందిలేండి, two years complete అయిపోయింది. మరి రెండు సంవత్సరాలు బట్టి ఏమి ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు? కాబట్టి ఇలాంటి కంపెనీలు నమ్ముకొని మనం వెళ్ళడం వల్ల చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ప్రతి ఒక్కరూ ఒక హైప్ క్రియేషన్ చేసి దాని తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు చేశానని చెప్పి సైలెంట్ అయిపోయి పక్కన వాళ్ళ మీద తోసిన వాళ్ళు ఉన్నారు. గతంలో లక్షల కోట్లు చెప్పడం వల్లే ఇప్పుడు కొన్ని అమౌంట్లు తక్కువ చెప్పడం కూడా చూస్తున్నాం మనం. ఎందుకంటే మారుతున్నారు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, అతిగా హైప్ చేయడం కరెక్ట్ కాదు ఇప్పుడున్న పొజిషన్లో, ఫ్యూచర్లో మేము ఇబ్బంది పడతామని ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు అన్నమాట. ఒక లీడర్ అనేవాడికి ఒక వంద టీమే ఉండాలనుకోండి, నేను లీడర్నే. ఒక యూట్యూబర్ అనేవాడికి మాట్లాడడం రావాలంటే నాకు మాట్లాడడం వచ్చో లేదో మీ అందరికీ తెలిసిందేమాట. కాబట్టి ఇవన్నీ కూడా గమనించండి. నేనేదో జనాలందరినీ ఉద్ధరించడానికి యూట్యూబ్ చేయట్లేదు, జనాలకి నన్ను నమ్ముకొని నా యూట్యూబ్ ఫాలో అవుతున్న వాళ్ళకు మాత్రమే నేను సబ్జెక్ట్ చెప్పాలనుకుంటున్నాను. మిగతా వాళ్ళు మరి ఎందుకు చూస్తున్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు చూస్తున్నారు అంతే కదా. కాబట్టి మీ ఇంట్రెస్ట్ అండి. నేను ఫోర్స్ఫుల్గా నా వీడియో ఖచ్చితంగా చూడండి, చూడకపోతే మీ ఐడి లేపేస్తా అని నేనేం భయపెట్టట్లేదు కదా. అప్పట్లో మీటింగ్లో మీరు రాకపోతే మీ ఐడి లేపేస్తా అని భయపెట్టి మరి మీటింగ్లో తెప్పించిన లీడర్స్ కూడా ఉన్నారన్నమాట. అన్నీ తెలుసండి నాకు, కానీ నేను ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడుతున్నా. ఎప్పుడైనా నా మీదకి ఎవరు వస్తారో అప్పుడు దాన్ని బట్టి వాళ్ళ యొక్క బయోడేటా మొత్తం మన దగ్గర ఉంటుంది, ప్రతి ఒక్కరి చిట్టా మన దగ్గర ఉంటుంది అన్నమాట. వాళ్ళు మాటలతో చెప్తే మనం ప్రూఫ్లతో చూపిస్తాం, మాటల కన్నా ప్రూఫ్లకే విలువ ఎక్కువ. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంత్ అయింది, సబ్జెక్ట్ అర్థమైంది. కాబట్టి ఈ నాలుగు రకాల వ్యక్తులు ఉన్నప్పుడు నాలుగు రకాల వ్యక్తులకి నేను నచ్చాలని రూల్ లేదు ఇక్కడ. కాబట్టి దీంట్లో ఒకరిద్దరు అంటే ఒక ఇద్దరు రెండు రకాల వ్యక్తులకి నేను నచ్చకపోవచ్చు. కాబట్టి నా ఇంట్రెస్ట్తో వాళ్ళ కామెంట్కి రిప్లై ఇవ్వాలా వద్దనేది నా డిసిషన్ బట్టి ఉంటుంది. మ్యాక్సిమం నేను కామెంట్స్ అయినా ఆన్ చేసుకుంటున్నాను, రిప్లై అయినా ఇస్తున్నాను కుదిరినంత వరకు. మిగతా వాళ్ళు అది కూడా చేయట్లేదు. ప్రతి కామెంట్కి నేను తప్ప ఏ యూట్యూబర్ మీకు రిప్లై ఇచ్చాడో మీరు చూపించండి. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నా వల్ల ఇబ్బంది అనిపిస్తే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ఫాలో అవ్వండి. Thank you, thank you all.